Praise the Lord. యేసయ్య ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దిన కాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 68వ కీర్తన 3వ వచనము. నీతిమంతులు సంతోషించుదురుగాక, వారు దేవుని సన్నిధిలో ఉత్సహించుదురుగాక, వారు మహదానందము పొందుదురుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఇస్తున్నటువంటి మూడు గొప్ప వాగ్దానములు ఇవి. నీవు నీతిగా ఎప్పుడు జీవిస్తావు అని అంటే దేవుని ఆజ్ఞల ప్రకారముగా జీవించినప్పుడు. నీవు ఎప్పుడైతే నీతిగా జీవిస్తూ ఉంటావో నీకు సంతోషము కలుగుతుంది. దేవుడు దాన్ని స్థిరపరిచి ఉన్నాడు, దాన్ని ఎవరు కూడా మార్చలేరు. రెండవది, ఆ నీతిమంతులంట దేవుని సన్నిధిలో ఉల్లసిస్తూ ఉంటారంట. ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది పరిశుద్ధ దినాన లోకములో ఉల్లసిస్తూ ఉంటారు. సినిమాల్లో, సీరియల్లో, ఇంకా ఫంక్షన్స్లో, ఇంకా భయంకరంగా బయట పరిస్థితులలో ఉల్లసిస్తూ ఉంటారు. కానీ నీతిమంతులు ఎవరైతే ఉంటారో, ప్రభు యందు భయభక్తులు కలిగి ఎవరైతే ఉంటారో వారు ప్రభు సన్నిధిలో ఉల్లసిస్తూ ఉంటారంట. ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది మందిరాలకు వచ్చినా కూడా ఉల్లాసం ఉండదు వారి హృదయాల్లో. ఎప్పుడూ ఏడుపు ముఖాలు వేసుకొని ఏదో విచారంగా మందిరంలో ఉంటూ ఉంటారు. కానీ ప్రభు వారు సెలవిస్తున్న మాట ఏంటంటే, నీతిమంతునికి కష్టాలు ఉండవని కాదు, ఆపదలు కలగవని కాదు, ఈ లోకములో బాధ, వేదన, నిందలు ఇవే ఉండవని కాదు. అవి ఎన్ని ఉన్నా కూడా నీతిమంతుడు ఏం చేస్తారంటే సన్నిధిలో, దేవుని యొక్క సన్నిధిలో, వాక్యము ప్రకటించే సన్నిధిలో ఉల్లసిస్తూ ఉంటారంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది స్థిరపరచబడినటువంటి వాగ్దానం ఇది. ఇంకా ఆయన అవునుగాకనంటే ఇంకెవరు దాన్ని మార్చలేరు. నీవు నిజముగా నీతిగా జీవిస్తూ ఉంటే ప్రభు సన్నిధిలో ఉల్లసిస్తావు. ఆరాధనలో, పాటల్లో, వాక్యములో బలముగా ఒక 2-3 గంటలు దేవుని సన్నిధిలో ఉల్లాసంగా ఉంటారు. ఆసక్తితో, ఆనందముతో మిగతా 6 రోజులు బయటకు వెళ్ళి దేవుని యొక్క శక్తితో వారు సంతోషముగా, పవిత్రంగా, పరిశుద్ధంగా జీవించగలరు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డారా, వారికంటే మూడో వాగ్దానం చూశారు కదా, వారు మహదానందము పొందుదురుగాక. మహా ఆనందము డబ్బులతో వచ్చేది కాదది, ఉద్యోగాలతో, వ్యాపారాలతో, సక్సెస్తో, ఆరోగ్యంతో, దేంతో వచ్చేది కాదవి.
మహానందం ఎప్పుడు కలుగుతూ ఉందనంటే దేవుని సన్నిధిలో నీవు దేవునిలో ఆనందించినప్పుడు, దేవునిలో నువ్వు బలపరచబడినప్పుడు, దేవుని యొక్క జ్ఞానాన్ని నువ్వు పొందుకున్నప్పుడు, దేవుని వాక్య ప్రకారం నువ్వు నడిచినప్పుడు ఆ ఆనందానికి అవధులు ఉండవు. మహాదానందము నువ్వు పొందుకుంటావు అని దేవుడు వాగ్దానమును స్థిరపరిచాడు, ఆశీర్వాదమును స్థిరపరిచాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీవు ఈరోజు పరిశుద్ధ దినమున దేవుని మందిరానికి వెళ్ళి ఆనందముగా ఉండు. నీ ముఖం చూసి, నిన్ను చూసి ఇతరులు కూడా ఆనందంగా సంతోషంగా ఉండాలి. నిన్ను చూస్తే పక్కన వాళ్ళు కూడా అప్సెట్ అయిపోయి వాళ్ళు కూడా భయంకరమైన వేదంతో తిరిగి వెళ్ళిపోతే ప్రయోజనం లేదు. నీలో నీతి లేదప్పుడు, నీలో సంతోషం లేదు అని అంటే నువ్వు దేవుణ్ణి ఆనందించడం లేదేమో. జాగ్రత్తగా గమనించి ప్రియ దేవుని బిడ్డ, ప్రభు సన్నిధిలో ఉత్సహించు, ఆనందించు. దేవుడు నిన్ను దీవించబోచు ఉన్నాడు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయ్యా నీతిమంతులుగా మీ రక్తములో కడగబడినటువంటి బిడ్డలు నాయన, మీరే సహాయము చేయండి. వారి హృదయాలను ఉల్లసింప చేయండి, మహదానందముతో ఆశీర్వదించండి. ప్రతి బాధను, చింతను అయ్యా తొలగించి నాయన మీరే సహాయము చేయమని ప్రార్థన చేయొచ్చు ఉన్నా. మీ బిడ్డల కుటుంబాలను వర్ధిల్లింప చేయను నాయన. అయ్యా భార్య భర్తలను, బిడ్డలను ఆశీర్వదించండి ప్రభువా. అయ్యా సంఘములో ఉన్న ప్రతి బిడ్డను మీరు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించమని అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను నాయన మీరే ఉల్లసింపజేసి ఉత్సాహమైన ఆరోగ్యముతో నింపి ఆశీర్వాదములతో నింపమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి, అలాగే సహకరించండి. ప్రియ దేవుని బిడ్డలారా, పరిచర్య కొరకు మీరు హృదయపూర్వకంగా ప్రార్థన చేయండి, సహకరించండి. ప్రియ దేవుని బిడ్డలారా, నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు కార్యాలు చేస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, ఆనందింపజేసి ఉల్లసింపజేసి మహానందముతో నింపునుగాక. ఆమేన్. Praise the Lord. God bless you all.